హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో మొన్న సండే రోజు తీసిన వీడియో అన్నమాట. ఆ రోజు friendship day కదా. ఇంకా మా పిల్లలేమో అదేదో పెద్ద పండగ అన్నట్టు పొద్దున్న లేచి స్నానాలు చేసి మంచిగా డ్రెస్సులు గట్రా వేసుకొని ఇంకా ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టడానికి రెడీ అయిపోయారు చూడండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఇన్నిన్ని ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కొనుక్కున్నారు. ఇంకా మా పిల్లలైతే ముందు రోజు నాకు కొనమని చెప్పారు. అయితే నాకు కొనడానికి అస్సలు టైం లేకపోయింది, అందుకని నేను కొనలేదు. ఇంకా ఆ రోజు సండే రోజు మార్నింగ్ వాళ్ళ డాడీతో గొడవ పడి మరీ వెళ్ళి కొనిపించుకున్నారు. ఇంకా మా అమ్మాయి ఏమో స్కూల్లో కూడా కడతాను నెక్స్ట్ డే, అంటే మండే రోజు కడతానని చెప్పి తను కూడా కొనుక్కుంది. మా నాయుడు కూడా కొనుక్కున్నాడు. ఇంకా ఒక్కొక్కరు ఎన్నెన్ని తెచ్చినారంటే ఫ్రెండ్షిప్ బ్యాండ్లు పెద్ద కట్టడేసి తెచ్చినారనమాట. నేను చాలా కోపమయ్యాను, ఎందుకు ఇన్నెన్ని కొన్నారు అని చెప్పి. ఇంకా మా ఆయనేమో ఏదో పిల్లలు సరదా కదా సరేలే కానీ అని చెప్పి ఏమనలేదు, నన్నే కోపపడ్డారు. మా పిల్లలు, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఆ ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కడుతూ ఎంత హ్యాపీ ఫీల్ అయినారో మీరే చూడండి.
ముడేసేసేయ్.
ముడేసేసేయ్.
ఆమెకు ఉండదలా ముడ్లు కట్టే. మిల్కీ, మిల్కీ, నాకు కట్టవా మరి? ఆ?
అమ్మని చేసారు. మంచి డ్రెస్ వేసుకున్నా.
బుడ్డి, happy friendship day చెప్పు.
Happy friendship.
అరే, హ్యాపీకి కూడా కట్టండి.
హ్యాపీ కూడా, హ్యాపీ సండే.
నాయుడు ఆగు, అందులో పైసలు ఉన్నాయంట ఆ బ్యాగ్లో.
తర్వాత కడతారు, అది సపరేట్ వీడియో.
ఆ.
మీరు మీరు కట్టుకోండి. Right hand.
ఆ, ఏం కాదు లక్కీ.
సేమ్ సేమ్ కదా.
నువ్వు బ్లూ కట్టు, బ్లూ లేదా నీ దగ్గర?
మిల్కీ, ఏ బుడ్డి. ఏ కలర్ పెట్టాలని చూస్తున్నా.
ఆ, పెట్టు.
నాయుడు.
ఆగు, ఆగు.
అలా ఇవ్వకూడదు, పెట్టాలి. Friendship day అమ్ములు.
ఆ మిల్కీ కడుతుంది, పెట్టు చేతికి మిల్కీ.
బుడ్డి, అమ్ములు ఆగు, అమ్ములు ఆగు, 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 అమ్ములు ఆగు. బుడ్డి, రెండు చేతులతో పెట్టు.
ఫ్రెండ్షిప్ బ్యాండ్స్లో కూడా ఇంకా కలర్స్ కోసం కూడా కొట్టుకుంటున్నారు, నాకు ఆ కలర్ కావాలి, ఈ కలర్ వద్దు అని. మా పిల్లలు, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అందరూ ఒకే షాప్లో కొన్నారట. అంటే మా వీధి చివర ఒక కొత్తగా షాప్ పెట్టారు, అందులో అందరూ సండే రోజు మార్నింగే వెళ్ళి కొనుక్కున్నారు, దగ్గరుంది కదా అని చెప్పి. అక్కడేమో అన్నీ ఒకేలాంటివి ఉన్నాయని చెప్పి అందరూ ఒకేలాంటివి కొనుక్కున్నారు అనమాట. ఇంకా అందులో కలర్స్ కోసం కొట్టుకోవడము. friendship day కాదు కానీ ఆ రోజు మా పిల్లలైతే అసలు ఇంటికే చేరలేదు. పొద్దున్న లేవగానే ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కొనడానికి షాప్కి వెళ్ళారు. రిటర్న్ వచ్చి కొంచెం టిఫిన్ తిని ఇంకా స్నానాలు అవి చేసి ఇంకా ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టడానికి వెళ్ళారు. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి తిన్నారు, మళ్ళీ వెళ్ళిపోయారు అనమాట. ఇంకా ఆ రోజంతా ఫుల్గా ఆడుకోవడమే పని, ఇంకా సాయంత్రం వరకు కూడా.
ఇంక మేమేమో ఈవినింగ్ మాకు ఇక్కడ మార్కెట్ అవుతుంది అనమాట, కూరగాయల మార్కెట్. అక్కడికి వెళ్ళి కూరగాయలు కొనుక్కుందామని చెప్పి బయలుదేరినాము. క్లైమేట్ అయితే ఫుల్గా మేఘాలు వచ్చేసి ఉన్నాయి. ఇక్కడ పావురాలు చూసారా, అన్నీ ఒకే దగ్గర ఎంత బాగా ఉన్నాయి. ఆ పావురాలు అక్కడ ఎలాగున్నాయో ఇక్కడ మా పిల్లలు కూడా అలాగే ఒకే దగ్గర అందరు కూర్చొని చక్కగా ఆడుకుంటున్నారు. అస్సలు సండే వచ్చిందంటే నార్మల్గానే ఇంటికి చేరరు, అందులోనూ friendship day అని ఇంక పొద్దున్న నుంచి ఇంటికే రాలేదన్నమాట. ఇంక కరెక్ట్గా మేము సంతకు బయలుదేరే టైంకి ఇంక వర్షం స్టార్ట్ అయిపోయిందండి. అందుకే ఇంకాసేపు అలాగ ఆగినాము. మాకు సండే రోజు మార్కెట్లో కూరగాయలు అవి తెచ్చుకోకపోతే చాలా కష్టమవుతుంది అనమాట. వెజిటబుల్ షాపుల్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. తర్వాత అన్ని రకాల కూరగాయలు, ఫ్రూట్స్ దొరకవు, కొన్నే ఉంటాయి కదా. అదే మార్కెట్ అయితే మనకి అన్ని రకాల కూరగాయలు, ఫ్రూట్స్ ఏం కావాలంటే అవే దొరుకుతాయి. వారానికి ఒకసారి తెచ్చుకుంటే మళ్ళీ వారం దాకా చూసుకునే అవసరం ఉండదు. అందుకే మేము ఏదైనా సాటర్డే రోజు మార్కెట్లో తీసుకొస్తాము, అది తప్పితే సండే రోజు మార్కెట్లో తెచ్చుకుంటాము. ఈ 2 డేస్ మాకు దగ్గరలో మార్కెట్లు అవుతాయి అన్నమాట.
సరిపోలేదా పొద్దున్న కొన్నది? ఎన్ని కొన్నారా?
అమ్మ ఎన్ని కొన్నారు, ఒక్కటి కూర సరిపోవట్లేదు.
సరిపోదు, కట్టిన తర్వాత తీసి పడేసి మళ్ళీ కొత్తది కట్టుకోవడం. చేతి నిండా కట్టారు, నువ్వు మీరు కూడా కట్టారు. అవన్నీ ఏం చేసినారా?
నాకు కావాలి, నాకు కావాలంతే.
ఆ?
మా స్కూల్లో షేర్ చేస్తుంది.
అందుకే కొన్ని కట్టి కొన్ని దాచిపెట్టుకోవాలి. చాలా తెచ్చారుగా.
సెకండ్ ఫ్లోర్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ వరకు వెళ్ళాలి. సెకండ్ ఫ్లోర్ ఆ ఉన్నవన్నీ, ఆ రెడ్ కలర్ ఉన్నవన్నీ ఫిఫ్త్ ఫ్లోర్ వరకు సరిపోయాయి. ఆ బ్లూ కలర్
సరే సరిపోతే కట్టారు కదా, ఇంకెందుకు?
కావాలి మా స్కూల్లో పిలిచిద్దా నాకు?
స్కూల్లోనా? ఇంకా ఎందుకులే, ఈరోజు అయిపోయిందిగా friendship day.
అయితే కొంతమంది రేపుతారా? రేపు friendship day ఒక్క పూటే ఉంటుంది.
ఉమ్?
ఉండదా friendship day? రేపు ఉంటుంది కదా, ఒక్కరోజు ఒక్క పూటే.
వర్షము, ట్రైను బాగుంది కదా.
లాస్ట్ ఇయర్ నేను మా ఫ్రెండ్స్ తీసుకెళ్ళా.
Naidu ఇక్కడ ఏమైంది Naidu? చూపించు ఒకసారి, చూపించు.
ఒకసారి వీడియో ఆపమ్మా.
వీడియో ఆపను, నువ్వు అది చూపించు. దెబ్బ తగిలించుకున్నావు, నాకు చెప్పలేదు. చూపించంటే
ఏమి బుజ్జి?
నువ్వు వెళ్ళు.
ఇక్కడ చూడండి మా Naidu ఎంత గట్టిగా దెబ్బ తగిలించుకున్నాడు. పొద్దున్నెప్పుడో తగిలిందట, అసలు నాకు చెప్పనే చెప్పలేదు ఇంతవరకు కూడా, సాయంత్రం వరకు కూడా. పొద్దున్న సైకిల్ తొక్కుతూ పడిపోయాడంట రాళ్ళ మీద, అది గట్టిగా గీసుకుంది. నార్మల్గా అయితే ఎప్పుడైనా కింద ఎవరితోనైనా దెబ్బలాడినా లేకపోతే దెబ్బలు తగిలించుకున్నా ఇలా పడిపోయి జాగ్రత్తగా ఉండాలి కదా, ఇంక రేపటి నుంచి నువ్వు ఆడుకోవడానికి వెళ్ళకు అని అంటాను. అలా అంటానని చెప్పి నాకు ఏకంగా చెప్పడమే మానేశాడు. ఆ తర్వాత గట్టిగా అడిగితే అప్పుడు చెప్పాడు అనమాట.
అప్పుడు ఇంట్లో ఏదో ఆయింట్మెంట్ ఉంటే రాశాను. ఇంకా వర్షం తగ్గింది, మార్కెట్కి వెళ్దామని చెప్పి కిందకు వచ్చేసరికి ఇక్కడ మా పిల్లలు మాకంటే ముందే తయారైనారు, మేము కూడా వస్తామని. అది కూడా సైకిల్స్ మీద. మా నాయుడు సైకిల్ చూసారా? ఇది మా అమ్మాయి సైకిల్. మా నాయుడిదేమో చిన్న సైకిల్, అది పాడైపోయింది, రిపేర్ అయిపోయింది. ఇదేమో మా అమ్మాయి సైకిల్. నా సైకిల్ ఏమో ఇంత హైట్ ఉంటుంది, వీడేమో పొట్టిగుంటాడు. ఆ సైకిల్ ఏమో చాలా ఫాస్ట్గా తొక్కుతాడు అనమాట. వాడు సైకిల్ తొక్కినప్పుడు చూస్తే మాకే భయం వేస్తుంది. అందుకే నేను చెప్తూ ఉంటాను, అక్క సైకిల్ తొక్కొద్దు Naidu, నీకు కాళ్ళు అందవు అని. అయినా సరే వినడనమాట. అయితే నాకు కొత్త సైకిల్ కొనండి చిన్నది అని చెప్తాడు. ఇంకెందుకులే అని చెప్పి నేను ఊరుకుంటాను. ఇలా అంటే వాడేమో సైకిల్ కొనండి అంటాడు. కాకపోతే కొంచెం స్లోగా తొక్కితే ఏం కాదు, కానీ మా వాడు కొంచెం ఫాస్ట్గా తొక్కుతాడు, అదే నాకు భయము. ఇంకా వర్షం పడి ఆగింది కదా, చెట్లు చూడండి పచ్చగా ఎంత కలకల్లాడుతూ ఎంత అందంగా ఉన్నాయో. ఏది ఏమైనా హైదరాబాద్ లాంటి సిటీల్లో ఇలా పచ్చని చెట్ల మధ్యన మేము ఉండడము చాలా అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే సిటీ అన్నాక అసలు ఎక్కడ చూసినా అపార్ట్మెంట్సే తప్పితే ఇలా చెట్లు ఇలాగ ఉండవు. కానీ అది మా ఒక్కరికే సొంతం అని నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే సిటీల్లో ఎటు చూసినా అపార్ట్మెంట్సే తప్పితే ఇలాంటి పచ్చని చెట్లు కనిపించవు. అది మాకే సొంతం అన్నమాట. ఇంకెక్కడ చూసారా, కూరగాయల మార్కెట్కి వచ్చాము. చెప్పాను కదా చాలా చిన్నది అని. ఇక్కడ ఇంత వర్షం పడింది కానీ ఈ కూరగాయలు మాత్రం తడవలేదు, వాళ్ళు తార్పాలేసి కప్పినట్టున్నారు. ఈ మార్కెట్లో కూరగాయలు మాత్రమే దొరుకుతాయి, ఫ్రూట్స్ ఇంకేం దొరకవు. కూరగాయలు కూడా కొన్నే దొరుకుతాయి, అన్ని కూరగాయలు దొరకవు. క్యారెట్లు అవి లేవు. అందుకే మాకు ఏవో కొన్ని కూరగాయలు కొనుక్కొని తొందరగానే ఇంటికి వచ్చాము. ఇవిగోండి, ఇవి గోరుచిక్కుళ్ళు అనమాట. ఇక్కడ గోరుచిక్కుళ్ళని హైదరాబాద్లో గోకరకాయ అంటారు. నాకైతే స్టార్టింగ్లో గోకరకాయ అంటే నాకు అర్థమయ్యేది కాదు, అప్పుడు చూసి అర్థం చేసుకున్నాను, ఓహో గోరుచిక్కుళ్ళ గోకరకాయ అంటారా అనుకొని. ఆ తర్వాత ఇదేమో కీర తీసుకున్నాను. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ పెట్టాలి కదా, అందుకని ఒక్కొక్క రోజు ఇలా కీర, క్యారెట్ ఇలా కట్ చేసి పెడుతుంటాను. ఆ తర్వాత మునక్కాయలు కొన్నాను. 20 రూపీస్కేమో 4 మునక్కాయలు ఇచ్చారు. కూరగాయల రేట్లు అయితే మండిపోతున్నాయి, అన్నీ కిలో 40లు 50లు ఉన్నాయి. టమాటాలు అయితే 60 రూపీస్ ఉన్నాయి. నేనేమో టమాటాలు తీసుకోలేదు. ఇంకా ఇదేమో బచ్చల కూర, బెండకాయలు, దొండకాయలు, ఆలు ఇవన్నీ తీసుకున్నాను. ఇదేమో కొత్తిమీర, ఇవేమో దొండకాయలు అనమాట. నేను ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఖచ్చితంగా తీసుకొస్తాను. అవి ఫుల్గా వాడతాను కూరలో కానీ చారులో కానీ. ఇంకా మా పిల్లలు కూడా అన్ని రకాల కూరగాయలు తింటారండి, ఒక కాకరకాయ తప్ప. అందుకని చెప్పి నేను అన్ని కూరగాయలు తీసుకొచ్చి పెడతాను. మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా పువ్వులు కూడా తీసుకొస్తాను వారానికి సరిపడా. ఎందుకంటే మాకు మార్కెట్లో తప్ప బయట ఎక్కడ దగ్గరలో దొరకవు పువ్వులు, అందుకే మార్కెట్లోనే తెచ్చుకుంటాము. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.